జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గత 18 నెలల నుంచి కూడా Sri Vasavi seva Annaprasada committee వారి పర్యవేక్షణలో, Sri Vasavi seva అన్నప్రసాద మహిళా కమిటీ వారి పర్యవేక్షణలో నారాయణ సేవా కార్యక్రమం నిమిత్తంగా ఈరోజు బుధవారం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమం ఫౌండర్ బౌరిశెట్టి రామారావు గారి పర్యవేక్షణలో మరి ఈరోజు బుధవారం దాతలుగా కీర్తిశేషులు కజ్జం గురవయ్య గారి జ్ఞాపకార్థం సహకరించిన వారు ధర్మపత్ని కజ్జం సీతారామమ్మ గారు, వారి కుమారులు కజ్జం ఆంజనేయులు గారు, ధర్మపత్ని రామలక్ష్మి గారు, కజ్జం చిన్నాంజనేయులు గారు, ధర్మపత్ని అరుణ గారు, కజ్జం హనుమంతరావు గారు, ధర్మపత్ని రాధిక గారు, అల్లుడు కూతుర్లు బొగ్గవారి పరిబాబు గారు, ధర్మపత్ని అంజనీ కుమారి గారు, వీరి కుటుంబ సభ్యులు ఈరోజు బుధవారం రోజు అన్నప్రసాద భోజనాల కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించడం జరిగింది. వాసవి మాతాకి జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అన్నపూర్ణ మాతాకి జై, జై హనుమాన్. Sri Vasavi seva Annaprasada committee వారి పర్యవేక్షణలో, నారాయణ సేవ Sri Vasavi seva అన్నప్రసాద మహిళా కమిటీ వారి పర్యవేక్షణలో, ఫౌండర్ బౌరిశెట్టి రామారావు గారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. జై శ్రీరామ్.